మంచిర్యాల మెడికల్ కాలేజ్ ప్రాంగణంలోని ఖాళీ స్థలం నుంచి అనుమతులు లేకుండా మట్టిని లారీలో అక్రమంగా తరలిస్తున్నారనే ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. కాలేజ్ కాంట్రాక్టర్ లారీ ట్రిప్పుకు రెండు వేల చొప్పున మట్టిని జిల్లా కేంద్రానికి తరలించి విక్రయిస్తూ ప్రభుత్వానికి లక్షల రూపాయల నష్టం కల్పిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులతో కుమ్మక్కై ఈ అక్రమ రవాణా సాగుతోందని, సంబంధిత శాఖలు స్పందించకపోవడం అనుమానాలకు తావిస్తోందని తెలిపారు. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులు తక్షణమే విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
బాలాజ్ నంనూరు గుడిపేట నంనూరు గుడిపేట ఎంపీడీసీని, ఎక్స్ఎంపీ మాజీ ఎంపీడీసీ, ఎక్స్ ఎంపీడీసీని నేను. నాది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్తో కుమ్మక్కై సంపూర్ణేష్ బాబాని ఇక్కడ నుంచి వెళ్ళి మెడికల్ కాలేజ్ నుంచి వెళ్ళి మట్టి తరలిస్తున్నారు. అది వేరే కాడ అమ్ముకుంటున్నారు. ట్రిప్కి ఏమన్నా అడిగితే ట్రిప్పుకు రెండు వేల రూపాయలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మేము అడిగినందుకు మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోరి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు ఎమ్మెల్యే గారు చెప్పుకుంటారో ఎవరు చెప్పుకుంటారో చెప్పుకో అన్నందుకు నా మీదకే ఇట్లా ఫీల్ అవుతాడు.
నా పేరు విష్ణుప్రసాద్, గుడిపేట గ్రామస్తుని. మెడికల్ కాలేజీలో సంపూర్ణేష్ బాబు ప్రాజెక్టు మేనేజర్ గారు మట్టి అక్రమంగా చక్ర లగిశెట్టి రాజయ్య చక్రపాణి గారికి అమ్ముకుంటూ మమ్మల్ని అడిగితే మమ్మల్ని బెదిరిస్తున్నాడు సంపూర్ణేష్ బాబు. ట్రిప్పుకు పర్ ట్రిప్ కంటే రెండు వేలు చొప్పున ఇస్తున్నామండి అని చెప్తున్నాడు. మేము అడుగుతున్నాము, మట్టి ఇవ్వట్లేదు, వాళ్ళకేమో మట్టి ఇస్తున్నాడు. మాజీ మాజీ సర్పంచ్ రాజయ్య గారితో కుమ్మక్కై వ్యవస్థ నడిపిస్తున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.